పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
రహదారి వ్యవస్థ విస్తరణ ఆధునీకరణలో కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ప్రధానంగా కొత్తగా ఏర్పడుతున్నటువంటి రాజధాని అమరావతికి మరో వరాన్ని ప్రకటించింది. ఒక రకంగా చూస్తే జాతీయ రహదారులన్నింటినీ కూడా అమరావతి వైపు పరుగులు పెట్టించే విధంగా ఒక ప్రణాళికని కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. దీనిలో భాగంగా రెండు వందల పదహారు పదహారో నంబరు అలానే అరవై ఐదో నంబరు జాతీయ రహదారుల్ని అనుసంధానించేటువంటి అధ్యయనం కోసం, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం కేంద్ర ప్రభుత్వం టెండర్లను పిలిచింది. ఇది చాలా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇది ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాలని పెద్ద ఎత్తున అటు తీర ప్రాంతం నుంచి ఇటు హైదరాబాద్ వైపు వెళ్ళేటువంటి మార్గాల వైపు అనుసంధానించేటువంటి ప్రధాన ప్రక్రియ కాబోతుంది. ఒకసారి మనం పరిశీలిద్దాం. మొత్తం రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర మొదటి దశలో రెండు వందల పదహారవ జాతీయ రహదారిని విస్తరించేందుకు, ఆరు వరుసల రహదారిగా విస్తరించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలను సిద్ధం చేసింది. ఈ రెండు వందల పదహారో నంబరు జాతీయ రహదారి అటు కాకినాడ నుంచి ఇటు మచిలీపట్నం పోర్టుని కూడా అనుసంధానించే విధంగా, అంటే ఈ రెండు వందల పదహారో నంబరు జాతీయ రహదారిని అరవై పదహారో నంబర్ జాతీయ రహదారితో అనుసంధానించేటువంటి అంశాలపైన సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు కేంద్రం టెండర్లను పిలుస్తుంది. అలానే మొదటి దశలో రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల రహదారిని ఆరు వరుసల రహదారిగా విస్తరిస్తారు. రెండో దశలో మచిలీపట్నం నుంచి ఒంగోలు వరకు ఈ విస్తరణ పనులు జరుగుతాయి. ఇందులో కాకినాడ, మచిలీపట్నం, ఒంగోలు ఈ ఈ విస్తర ఈ ఈ స్ట్రెచ్ డెవలప్మెంట్ జరిగేటువంటి క్రమంలో కాకినాడ నౌకాశ్రయానికి, మచిలీపట్నం నౌకాశ్రయానికి కూడా భారీ ఆరు వరుసల రహదారులతో అనుసంధానించబోతారు. అంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి రహదారులు అవుతాయి. ముఖ్యంగా డీప్ వాటర్ పోర్టులకు కూడా ఇది కలిసి వచ్చేటువంటి రహదారి అవుతుంది. మరోవైపు ఎన్హెచ్ సిక్స్టీన్ అంటే కలకత్తా మద్రాస్ జాతీయ రహదారి ఈ రెండు వందల పదహారో నంబర్ జాతీయ రహదారితో తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కత్తిపూడి వద్ద ఇది కనెక్ట్ అవుతుంది. ఈ కనెక్టివిటీని కూడా ప్రాపర్గా ప్లాన్ చేసేందుకు కావాల్సినటువంటి డిపిఆర్ పైన అధ్యయనం చేసేందుకు రహదారుల శాఖ, కేంద్ర రహదారుల శాఖ ప్రణాళికలను సిద్ధం చేసింది. వీటితో పాటు అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకి, అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కూడా ఈ కనెక్టివిటీ వచ్చేలాగా ప్రణాళికను సిద్ధం చేస్తారు. దాంతో హైదరాబాద్ జాతీయ రహదారి, విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిగా పిలిచేటువంటి అరవై ఐదవ నంబరు జాతీయ రహదారితో కూడా వీటిని అనుసంధానిస్తారు. సో దీనివల్ల ఇటు తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి మధ్యలో అమరావతికి కూడా కనెక్టివిటీ పుష్కలంగా పెరుగుతుంది. దీనికి సంబంధించి ఆసక్తి కలిగినటువంటి కన్సల్టెన్సీల్ని టెండర్ కొటేషన్ సబ్మిట్ చేయాలంటూ కేంద్ర ప్రభుత్వ రహదారుల శాఖ, ఉపరితల రవాణా శాఖ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇది ఫైనల్ అయిన తర్వాత ఈ ప్రాజెక్టు ఏ స్థాయిలో అమలు చేయబోతారు, ప్రణాళికకి సంబంధించి కనీసం మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వరకు సమయం పట్టొచ్చు. కానీ ప్యాకేజీలుగా విభజించడం ద్వారా ఈ రహదారి వ్యవస్థను మొత్తాన్ని కూడా స్ట్రెంగ్తన్ చేయాలి. దీనివలన అమరావతి రాజధాని నగరానికి అటు తూర్పున ఉత్తరాన ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు ప్రధాన పట్టణాలతో అనుసంధానం జరుగుతుంది. ఇటు తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాదు, సూర్యాపేట, ఖమ్మం లాంటి ప్రధాన పట్టణాలతో అనుసంధానం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలానే నేషనల్ హైవే సిక్స్టీన్కి కనెక్ట్ చేయడం వలన అటు చెన్నైకి వెళ్ళేటువంటి రహదారితో కూడా అనుసంధానించినట్టు అవుతుంది. సో ఈ బృహత్తర ప్రణాళికని కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకురావాలని డిసైడ్ చేసింది. దీనికి సంబంధించినటువంటి టెండర్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది.